ఓటర్ సమాచార స్లిప్పులను ఈ నెల ఏడు లోపల ఓటర్లకు పంపిణీ చేయాలని జిల్లా ఎన్నికల అధికారి శివశంకర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. శుక్రవారం సాయంత్రం కలెక్టరేట్లో రిటర్నింగ్ అధికారులు, మున్సిపల్ కమిషనర్తో సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ ఓటర్ స్లిప్పులను త్వరితగతిన అందించేలా చర్యలు చేపట్టాలన్నారు. ప్రణాళికాబద్ధంగా వ్యవహరించి స్లిప్పులను అందజేయాలన్నారు.
అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లాలో ఎన్నికల ప్రక్రియకు సంబంధించి ఇంకో ముఖ్యమైన ఘట్టం పోస్టల్ బ్యాలెట్. ఈ పోస్టల్ బ్యాలెట్ అన్నది ఎన్నికల విధుల్లో ఉన్న సిబ్బందికి, అలాగే అత్యవసర సేవల్లో ఉన్న సిబ్బందికి, కొన్ని ఇతర వర్గాల వారికి అందరికీ కూడా ఈ పోస్టల్ బ్యాలెట్ ఇవ్వటం జరిగింది. సో అందులో ఎవరెవరికి ఏ రోజున ఎక్కడ పోస్టల్ బ్యాలెట్ అన్నది ఒక పూర్తిగా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి దానిని ఐదు, ఆరు, ఏడు తేదీల్లో పల్నాడు జిల్లా వ్యాప్తంగా ఈ పోస్టల్ బ్యాలెట్ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మే ఐదు, ఆరు, ఏడు తారీఖుల్లో పల్నాడు జిల్లాలో పోస్టల్ బ్యాలెట్ పంతొమ్మిది వేల తొంభై ఐదు మందికి అరేంజ్ చేయడం జరిగింది. అందులో ఇతర జిల్లాకు సంబంధించిన వాళ్ళు రెండు వేల ఐదు వందల పదమూడు మంది ఉన్నారు. అయితే దీనికి ఏ విధంగా ప్లాన్ చేసామంటే ప్రతి ఒక్క పోస్టల్ బ్యాలెట్ కూడా అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్లోనే జరగటం జ జరపడానికి ప్లాన్ చేశాము. సో మనకున్న ఏడు నియోజకవర్గాల్లోనూ ఏడు నియోజకవర్గాల్లో ఒక సెంటర్ ఐడెంటిఫై చేసి అక్కడే పోస్టల్ బ్యాలెట్ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. పెదకూరపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పెదకూరపాడు, చిలకలూరుపేటలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గణపవరం, నరసరావుపేట నియోజకవర్గానికి సంబంధించి ఎస్ఎస్ఎన్ కాలేజ్ నరసరావుపేట, సత్తెనపల్లికి సంబంధించి జిల్లా పరిషత్ గర్ల్స్ హై స్కూల్ సత్తెనపల్లి, వినుకొండ లయోల పాఠశాల వినుకొండ, గురజాల ప్రభుత్వ జూనియర్ కళాశాల గురజాల, మాచర్ల జిల్లా పరిషత్ గర్ల్స్ హై స్కూల్ మాచర్ల. ఈ ఏడు కాన్స్టిట్యున్సీలోనూ మనం పోస్టల్ బ్యాలెట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఐదు, ఆరు, ఏడు తేదీల్లో పోస్టల్ బ్యాలెట్ మనం పెట్టినప్పుడు కూడా ఒకేసారి ఎక్కువ మంది వచ్చినప్పుడు అక్కడ ఈ క్రౌడ్ అన్నది ఎక్కువ అవుతుంది కాబట్టి దాన్ని మేనేజ్ చేసే ప్రక్రియ కోసం మనకున్న పోస్టల్ బ్యాలెట్లు ఉన్న వాళ్ళందరూ కూడా వివిధ వర్గాలుగా విభజించి, కేటగిరీస్గా విభజించి వాళ్ళందరికీ ఒక్కొక్క రోజున ఒక్కొక్కటి ఒక్కొక్క రోజున ఒక్కొక్క కేటగిరీకి ప్లాన్ చేయడం జరిగింది. అందులో ఐదో తారీఖున మే ఐదో తారీఖున presiding officers, assistant presiding officers, other polling officers, micro observers వీళ్ళందరికీ కూడా సండే మే ఐదో తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. మే ఆరో తారీఖున పోలీస్ సిబ్బందికి, ఎసెన్షియల్ సర్వీసెస్ కేటగిరీలోకి వచ్చిన పోలీస్ సిబ్బంది, అలాగే ఎలక్షన్ డ్యూటీలో ఉన్న పోలీస్ సిబ్బంది అందరికీ కూడా వారికి, అలాగే పల్నాడు జిల్లాలో ఇక్కడ పనిచేస్తూ ఇతర జిల్లాల్లో ఓటర్గా నమోదైన వాళ్ళు, అదర్ డిస్ట్రిక్ట్ ఓటర్స్ అందరికీ కూడా ఆరో తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. ఏడో తారీఖున ఇతర అత్యవసర సర్వీసెస్ అంటే మెడికల్ అండ్ హెల్త్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానీ, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానీ, ఇలా ఇతర డిపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఆ రోజున అత్యవసర సేవల్లో ఉండి ఓటు వేయటానికి వాళ్ళకి ఇబ్బంది పడతారో అటువంటి వాళ్ళు కూడా మన పోస్ట్ బ్యాలెట్ అనేది ఏర్పాటు చేసే చేయటం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఏడో తారీఖునే. వీరితో పాటు ఆ రోజున చాలామంది వెహికల్స్ మనం ఎంగేజ్ చేస్తాం కాబట్టి ఆ వెహికల్స్లో ఉన్న డ్రైవర్స్ అందరూ కూడా ఈ కేటగిరీలోకి వస్తారు. సో వాళ్ళ దగ్గర కూడా ఫామ్ ట్వెల్వ్ తీసుకోవడం జరిగింది. ఈ డ్రైవర్స్ కానీ, క్లీనర్స్ కానీ, అలాగే కొన్ని పోలీస్ స్టేషన్లో వీడియోగ్రఫీ అన్నది జరుగుతుంది. సో ఈ వీడియోగ్రాఫర్స్కి ఇంకా ఎవరైతే మిగిలిపోయారో వీరందరికీ కూడా ఏడో తారీఖున పెట్టడం జరిగింది అనమాట, ఏర్పాటు చేయడం జరిగింది. ఇది అందరూ గమనించి ఐదు ఆరు ఏడో తారీఖుల్లో ఏ ఏ కేటగిరీస్కి ఎప్పుడైతే పోస్టల్ బ్యాలెట్ పెట్టామో ఆ పోస్టల్ బ్యాలెట్ని అందరూ P Os, A P Os, other polling officers, micro observers, police personnel, outside district voters, అలాగే ఇతర అదర్ డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్న essential services, videographers, drivers, cleaners ఎవరెవరైతే ఈ పోలింగ్ ప్రక్రియలో ఉండు, అలాగే కలెక్టరేట్ స్టాఫ్ కావచ్చు, ఎవరెవరైతే ఈ పోస్టల్ బ్యాలెట్కి ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఐదు ఆరు ఏడు తేదీల్లోనూ వినియోగించుకోవాలి. మరొకసారి చెప్తున్నాను, ఐదో తారీఖున P Os, A P Os, O P Os and micro observers, ఆరో తారీఖున police personnel outside district ఓటర్స్కి, ఏడో తారీఖున ఇతర essential services, medical and health కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా వారికి, అలాగే వీడియోగ్రాఫర్స్, డ్రైవర్స్, సో వీళ్ళందరికీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందనమాట. అయితే అంటే ఐదో తారీఖున ఎవరైనా మిస్ అయితే ఇంకా ఆ రోజు తప్ప మళ్ళీ మేము ఓటు వేయటానికి కుదరదా అని అంటే అటువంటి అపోహలు ఏం అవసరం లేదు. ఇది మన కన్వీనియన్స్ కోసం అక్కడ ఈ క్రౌడ్ అన్నది ఒక ఈజీగా మానిటరింగ్ చేయటం కోసం, మేనేజ్ చేయటం కోసం మనం ఈ కేటగిరీస్గా పెట్టి పోస్టల్ బ్యాలెట్ పెట్టడం జరిగింది. ఆ రోజున ఎవరికైనా వీలు పడని సమయంలో ఈ ఐదు ఆరు ఏడు తేదీల్లో ఏ తేదీనైనా సరే మీరు వచ్చి ఓటు వినియోగించుకోవచ్చు. కానీ ఇతర జిల్లాలకు చెందిన ఓటర్లు మాత్రం ఆరో తారీఖున వస్తేనే, ఎందుకంటే ఇది అదర్ డిస్ట్రిక్ట్ సంబంధించిన బ్యాలెట్ కూడా పెట్టాలి కాబట్టి ఆరో తారీఖున మాత్రమే వాళ్ళు రావాల్సి ఉంటుంది. ఆరుని కానీ మిస్ అయితే అక్కడ ఆరు వన్ కన్సల్ట్ చేస్తే ఏడో తారీఖున కూడా అటువంటి వారికి ఏదైనా అక్కడ వెసులుబాటు కల్పించడం జరుగుతుంది. సో అందరికీ కూడా పోస్టల్ బ్యాలెట్లో ఎవరికెవరికైతే అర్హత ఉందో వారందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే ఈ ఐదు ఆరు ఏడు తారీఖులు ఎట్టి పరిస్థితుల్లో మిస్ కావద్దండి. ఇన్ కేస్ ఏ పరిస్థితుల్లో మిస్ అయినా సరే దానికి మళ్ళీ ఏ విధంగా పోస్టల్ బ్యాలెట్ చేయాలన్నది మేము చెప్పడం జరుగుతుంది. కానీ అటువంటి సిచ్యువేషన్ మన జిల్లాలో రాకూడదని చెప్పి నేను కోరుకుంటున్నాను. సో అందువల్ల ఈ పోలింగ్ పర్సనల్కి, మైక్రో అబ్జర్వర్స్కి, అలాగే పోలీస్ పర్సనల్, హెల్ ఎసెన్షియల్ సర్వీసెస్లో ఉన్నవాళ్ళు, డ్రైవర్స్, వీడియోగ్రాఫర్స్, క్లీనర్స్, ఇతర స్టాఫ్ కానీ అందరికీ కూడా ఈ ఐదు ఆరు ఏడు తేదీల్లో ఉన్న ఈ పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటీని ఉపయోగించుకోండి. అలాగే క్యాండిడేట్స్ అందరూ కూడా ఫామ్ టెన్లో వాళ్ళ పోలింగ్ ఏజెంట్స్ నియమించుకోవాలి. అది ఆర్ఓస్ని కన్సల్ట్ చేసి అక్కడ మీ పోలింగ్ ఏజెంట్స్ని కూడా పెట్టుకోవాలి. సో ఈ పోస్టల్ బ్యాలెట్ చాలా ట్రాన్స్పరెంట్గా ఒక పగడ్బందీ వాతావరణంలో జరుగుతుంది. ఒక్కొక్కరు కూడా రెండు నుంచి మూడు బూత్స్ ఈ ఇందాక నేను చెప్పిన ఆ ప్లేస్లో ఏర్పాటు చేసుకున్నారు. పూర్తిగా చైర్స్ కానీ షామియానా కానీ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇన్సైడ్ ఏవైతే ఇది పోస్టల్ బ్యాలెట్ కాబట్టి కొంచెం ప్రక్రియ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. So presiding officer, assistant presiding officer, O P Os అందరూ ఉంటారు. వీరితో పాటు గెజిటెడ్ ఆఫీసర్స్ కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే పోస్టల్ బ్యాలెట్ వేసే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మీకు ఏదైతే పోస్టల్ బ్యాలెట్ పేపర్ ఇస్తారో ఆ పేపర్ మీద ఉన్న సీరియల్ నెంబర్ మాత్రం అంటే హడావిడిగా అది నా పని పూర్తి చేసుకోవాలి కదా అని చెప్పి ఒక ఆతృతతో కావచ్చు, హడావిడి వాతావరణంలో కావచ్చు, ఈ ప్రాపర్గా థర్టీన్ ఏని ఫిల్ చేయరు. థర్టీన్ ఏలో సిగ్నేచర్ ఆఫ్ the elector ఉండాలి. అక్కడ సీరియల్ నెంబర్లో చాలామంది ఏంటంటే ఎలక్షన్లో ఉన్న ఓటర్ కార్డులో ఉన్న సీరియల్ నెంబర్ రాసే అవి కూడా నేను గతంలో నేను ఆర్ఓగా పనిచేసిన అనుభవంతో నేను చెప్తున్నాను. అటువంటి రాసిన వాళ్ళు ఉన్నారు, అవన్నీ ఇన్వాలిడ్ అయిపోతాయి. సో హండ్రెడ్ పర్సెంట్ థర్టీన్ ఏలో ఏదైతే బ్యాలెట్ పేపర్ నెంబర్ ఉందో అదే రాయాలి. అలాగే థర్టీన్ బి అంటే బ్యాలెట్ మనం మీరు వేసిన తర్వాత కంపార్ట్మెంట్లో వేసిన తర్వాత మీకు కవర్ ఇస్తారు, ఇన్నర్ ఇన్నర్ ఎన్వలప్, దాని మీద కూడా పోస్టల్ బ్యాలెట్ నెంబర్ వేయాలి. సో ఆ బ్యాలెట్ వేసిన కవర్ మీద ఆ బ్యాలెట్ ఏ కవర్లోనైతే పెడతామో ఆ ఇన్నర్ ఎన్వలప్ కవర్ బయట కూడా మీరు పోస్టల్ బ్యాలెట్ నెంబర్ రాయాలి. మీరు డిక్లరేషన్ చేసేటప్పుడు కూడా మీ సిగ్నేచరు, మీ పోస్టల్ బ్యాలెట్ నెంబర్ అనేది క్లియర్గా ఉండాలి. అవి రాసిన తర్వాత అక్కడ గెజిటెడ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తారు. గెజిటెడ్ ఆఫీసర్ అటెస్ట్ చేసిన తర్వాత ఓటింగ్ కంపార్ట్లోకి వెళ్ళి ఓటు వేసి అక్కడ బ్యాలెట్ని బ్యాలెట్కి సంబంధించిన ఎన్వలప్లో పెట్టి బయటకు వచ్చి ఈ డిక్లరేషన్ని ఆ ఎన్వలప్ని కలిపి మళ్ళీ గమ్తో అంటించి అప్పుడు ఈ బాక్స్లో వేయటం జరుగుతుందన్నమాట. ఇది ఫస్ట్ పార్లమెంట్ జరుగుతుంది. ఇదే ప్రాసెస్ మళ్ళీ అసెంబ్లీకి కూడా జరుగుతుంది. సో ఈ విధంగా పోస్టల్ బ్యాలెట్ వేసేటప్పుడు ఎంప్లాయీస్ కానీ, ఈ పోలింగ్ సిబ్బంది కానీ, ఓటర్స్ అండ్ ఎలక్షన్ డ్యూటీ కానీ వీళ్ళందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి మరొకసారి చెప్తున్నాను, థర్టీన్ ఇయర్ డిక్లరేషన్ మీద మీ సంతకం మాత్రం ఉండాలి. పోస్టల్ బ్యాలెట్ నెంబర్ అనేది కరెక్ట్గా మెన్షన్ చేయాలి. ఇది ఇంపార్టెంట్ థింగ్. తర్వాత ఇంకా హోమ్ ఓటింగ్. హోమ్ ఓటింగ్ అన్నది ఎనిమిది తొమ్మిది తేదీల్లో జరుగుతుంది. ఆ రోజున ఎవరైనా మిస్ అయితే పదో తారీఖుని కూడా, ఎందుకంటే సెకండ్ ఇంటిమేషన్ కూడా ఇవ్వాలి, వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పాలి కాబట్టి పదో తారీఖు వరకు కూడా ఇది కంటిన్యూ అవుతుంది. ఇందులో మనకి సుమారు నిన్న వచ్చిన దాని ప్రకారం ముప్పై మూడు రూట్లు ఐడెంటిఫై చేశారు. ఈ రూట్లు అన్నది ఎలా వెళ్ళాలి ఏంటన్నది అది వాళ్ళ అక్కడ ఉన్న సౌలభ్యం బట్టి, అక్కడ ఉన్న నెంబర్ ఆఫ్ ఓటర్స్ బట్టి, రూట్లో ఉన్న డిఫికల్టీ బట్టి రూట్లు పెంచుకోవచ్చు. ఇది మొత్తం ఆర్ఓ యొక్క డిస్క్రిషనరీ. సో ఒక్కొక్క రూట్కి కూడా ఒక ప్రిసైడింగ్ ఆఫీసర్, ఒక ఏపీఓ, ఒక మైక్రో అబ్జర్వర్, వీళ్ళు ముగ్గురు ఉంటారు. వీడియోగ్రాఫర్ ఉంటారు. సేమ్ ఇక్కడ కూడా పోలింగ్ ఏజెంట్లని క్యాండిడేట్స్ నియమించాలి, పోలీస్ కూడా ఉంటారు. సో వీరందరి సమక్షంలోనూ ఎవరైతే హోమ్ ఓటింగ్ ఈ పదమూడు వందల యాభై మంది ఉన్నారో, వృద్ధులు కానీ దివ్యాంగులు కానీ పోలింగ్ స్టేషన్కి రాని పరిస్థితుల్లో ఉన్నవారు ఉన్నారో, వీళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఒక సీక్రెట్, ఈ ఎప్పుడు కూడా ఈ ఈ సీక్రెట్స్ ఆఫ్ ఓట్ అన్నది ఎప్పుడు ఏ ఎక్కడైనా సరే అది మెయింటైన్ చేయాల్సి చేయాలి. సో హోమ్ ఓటింగ్లో కూడా అది మెయింటైన్ చేస్తూ వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటేషన్ అన్నీ కూడా చేస్తారు. సో అక్కడ ఏ ఏ రోజున ఏ ఇంటికి సుమారు ఏ టైంలో వెళ్తారో అన్నది అక్కడ ఉన్న బిఎల్ఓ, అక్కడ ఉన్న పోలింగ్ ఏజెంట్లు చెప్పడం జరుగుతుంది. ఇదంతా కూడా సెక్టార్ ఆఫీసర్ ఆధ్వర్యంలో జరుగుతుంది. సెక్టార్ ఆఫీసర్స్ని ఏఆర్ఓస్, తహసీల్దార్స్ మానిటర్ చేసుకుంటారు. ఏఆర్ఓస్ని రిటర్నింగ్ ఆఫీసర్ మానిటర్ చేసుకుంటారు. ఈ విధంగా ఒక పటిష్టమైన వాతావరణంలో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా, ముఖ్యంగా ఎవరైతే ఓటు వేస్తారో పదమూడు వందల యాభై మంది వారు ఇబ్బంది పడకుండా వాళ్ళకి ముందస్తుగానే సమాచారం ఇచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళతో ఈ హోమ్ ఓటింగ్ వేయించే ప్రక్రియ కూడా మన జిల్లాలో ఎనిమిదో తారీఖు తొమ్మిదో తారీఖున జరుగుతుంది. మనకున్న గైడ్లైన్స్ ప్రకారం ఎవరైనా ఆ రోజున ఇంటికి వెళ్ళేటప్పుడు మిస్ అయితే ఇంకో రెండో ఛాన్స్ ఉందన్నమాట. సెకండ్ టైం ఖచ్చితంగా వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు అక్కడ అక్కడ వెళ్ళినట్టుగా ఆధారాలు కూడా ఉండాలి. సో ఇవన్నీ కూడా మేము గైడ్ చేయడం జరిగింది. సో ఎవరు మిస్ అవ్వకుండా ఖచ్చితంగా వాళ్ళు ఓటు వేసేటట్టుగా, హోమ్ ఓటింగ్ వేసేటట్టుగా మేము చర్యలు తీసుకుంటున్నాం. అలాగే ఇందాక five fifth sixth seventh postal ballot సంబంధించి ఆర్ఓస్ కూడా బల్క్ ఎస్ఎంఎస్లో అందరికీ కూడా మెసేజ్ ఇమ్మని చెప్పడం జరిగింది. మీ ద్వారా కూడా ఒక మెసేజ్ వెళ్తే ఇంకా అందరికీ కూడా క్లియర్గా తెలుస్తుంది. సో రేపు అన్నింటిలో కూడా ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, అన్నింటిలోనూ కూడా ఈ పోస్టల్ బ్యాలెట్కి సంబంధించిన మన విస్తృతమైన అవగాహన మీ ద్వారా కలిగించాలని చెప్పి మిమ్మల్ని కూడా నేను కోరుతున్నాను. సో that మా ఈ పత్రికల ద్వారా, మీడియా ద్వారా సులువుగా మన సిబ్బందికి అందరికీ రీచ్ అవుతుందన్న ఉద్దేశంతో మీ ద్వారా వారందరికీ కూడా నేను చెప్తున్నాను. సో మన ఎంప్లాయీస్ మరొకసారి ఎవరూ కూడా ఈ పోస్టల్ బ్యాలెట్ అనేది మిస్ కాకుండా ఐదు ఆరు ఏడో తారీఖుల్లో వినియోగించుకోవాలని చెప్పి నేను జిల్లా కలెక్టర్గా మీ అందరికీ కూడా నేను కోరుతున్నాను. Thank you. Postal ballot సంబంధించి కొంతమంది సందేహాలు వ్యక్తపరిచారు. అంటే ఈ పీఓలు, ఏపీఓలు, ఓపీఓలు కానీ మైక్రో అబ్జర్వర్స్ కానీ ఎక్కడికి డ్యూటీ అలాట్ చేశారో అక్కడ ఆ నియోజకవర్గంలో ఓటు వేయాలా, ఎక్కడ ఓటర్లుగా నమోదయ్యారో అక్కడ ఆ నియోజకవర్గంలో ఓటు వేయాలా అన్నది అడగటం జరిగింది. అది ఎప్పుడు కూడా క్లియర్. వాళ్ళు ఎక్కడైతే ఓటర్లుగా నమోదయ్యారో ఇది వాళ్ళకి ఫెసిలిటేట్ చేయటం కోసమే కాబట్టి వాళ్ళు ఎక్కడ ఓటర్లుగా నమోదయ్యారో ఆ నియోజకవర్గంలోనే వాళ్ళు ఓటు వేయాలి. అంటే ఉదాహరణకు మాచర్లలో ఉద్యోగం చేస్తున్నారు, కానీ ఆయనకు ఓటు పెదకూరపాడు నియోజకవర్గంలో ఉంది. పెదకూరపాడు నియోజకవర్గానికి మాత్రమే వెళ్ళి ఓటు వేయాలి. నరసరావుపేటలో పనిచేస్తున్నారు, కానీ గురజాలలో ఓటు ఉంది. ఖచ్చితంగా గురజాలలోకి వెళ్ళి గురజాల నియోజకవర్గంలో ఎక్కడైతే ఈ పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ పెట్టారో అక్కడికి వెళ్ళి మాత్రమే ఓటు వేయాలి. అక్కడికి పొరపాటున వెళితే మాత్రం మీ ఎలక్ట్రల్ రోల్ కాపీస్ కానీ అవేవి అక్కడ ఉండవు. మళ్ళీ అక్కడ మీకు సున్నితంగా చెప్తారు, మీరు ఎక్కడైతే ఓటర్గా నమోదై ఉన్నారో అక్కడికే మీరు వెళ్ళి ఓటు వేయండి అని చెప్తారు. ఇది అందరూ కూడా గమనించాలి. ఇంకా అవుట్ సైడ్ మా డిస్ట్రిక్ట్ ఓటర్స్ అంటే out of the district voters అంటే మన జిల్లాలో పనిచేస్తున్నారు, పల్నాడు జిల్లాలో పనిచేస్తున్నారు, కానీ వీళ్ళకి ఓటు హక్కు వేరే జిల్లాలో ఉంది. అంటే ఉదాహరణకు నరసరావుపేటలో పనిచేస్తున్నారు, కానీ ఓటర్గా గుంటూరు జిల్లాలో నమోదై ఉన్నారు. గురజాలలో పనిచేస్తున్నారు, ఓటర్గా బాపట్లో నమోదై ఉన్నారు. మాచర్లలో పనిచేస్తున్నారు, ఓటర్గా ప్రకాశం జిల్లాలో నమోదై ఉన్నారు. ఇటువంటి కేటగిరీ అందరికీ కూడా ఇందాక చెప్పినట్టుగా ఆరో తారీఖున పెట్టాము. ఎందుకంటే మీ బ్యాలెట్ అంతా కూడా ఆ డిస్ట్రిక్ట్స్కి వెళ్ళాలి. అందువల్ల ఇక్కడ ఇంకా జాగ్రత్తగా ఈ ఇతర జిల్లాలో ఓటర్గా నమోదైన వారు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. వీరు ఎక్కడ ఓటు వేయాలి? మీ మీ పోస్టల్ బ్యాలెట్, మీ ఫామ్ ట్వెల్వ్ ఏ రిటర్నింగ్ అధికారి ద్వారా ప్రాసెస్ అయిందో ఆ రిటర్నింగ్ అధికారి అక్కడ మీరు ఓటు వేయాలి. అంటే ఉదాహరణకి ఇందాక నేను చెప్పిన కేసులో నరసరావుపేట నరసరావుపేట పర్సను సారీ నరసరావుపేటలో పనిచేస్తున్నారు, ప్రకాశం జిల్లాలో ఓటరు. ఆయన నరసరావుపేట ఆర్ఓ ద్వారా మీ ఫామ్ ట్వెల్వ్ కానీ ప్రాసెస్ చేసుకుంటే మీరు నరసరావుపేటలోనే వచ్చి వేయాలి. కానీ మీరేమో నరసరావుపేటలో పనిచేస్తున్నారు, ఉంటుంది సత్తెనపల్లి, కానీ మీరు ఓటేమో ప్రకాశం జిల్లాలో ఉంది. ఇప్పుడు మీరు నరసరావుపేట ఆర్ఓ ద్వారా మీరు ప్రాసెస్ చేయించారా, సత్తెనపల్లి ఆర్ఓ ద్వారా మీరు ప్రాసెస్ చేయించారా తెలుసుకొని అక్కడ ఆ నియోజకవర్గం దగ్గర మీరు ఓటు వేయాలి. సో అంటే మీరు ఏ ఆర్ఓకి మీ ఫామ్ ట్వెల్వ్ ఇచ్చారు, అది వెరీ వెరీ క్రూషియల్. ఇది మీరు అందరూ కూడా ఇతర జిల్లాలో ఓటర్లుగా నమోదైన వారు ఇది మీరు గమనించి మీ ఫామ్ ట్వెల్వ్ ఏ రిటర్నింగ్ అధికారి ద్వారా ప్రాసెస్ అయితే అయ్యిందో ఆ నియోజకవర్గానికి వెళ్ళి అక్కడున్న ఫోటో పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్లో ఆరో తారీఖున మీరు ఓటు వేయాలని చెప్పి నేను కోరుతున్నాను. Thank you.